10 నిమిషాలలో అయిపోయాలి వీడియో.
హాయ్ అండి, welcome back to our channel. ఎవరైతే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా యాక్టివ్లో ఉంచుకోండి. నేను ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా రావడమే జరుగుతుంది. రైతు భరోసా డబ్బులు అయితే విడుదల కావడమే జరిగింది. ఈ రోజు నుంచి ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో రైతు బంధు డబ్బులు అయితే పూర్తిగా అయితే మీ ఖాతాలో అయితే జమ కావడం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు సోదరులు అయితే మనకైతే అనుకుంటున్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇప్పుడు 250 రోజుల పైగా అవుతుంది, కానీ మాకైతే ఇంతవరకు 1-2 ఎకరాల వరకే రైతు బంధు డబ్బులు వేసింది. 20 ఎకరాల దాకా రైతు బంధు డబ్బులు ఎప్పుడు వేస్తుందని అయితే నాకైతే కామెంట్లో అయితే చాలామంది రైతులు అయితే కామెంట్ పెట్టారు. అయితే మీకైతే రైతు బంధు డబ్బులు అయితే వేస్తాను, ఇప్పుడైతే మనకి వేస్తానైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన ఇవ్వడం అయితే జరిగింది. ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో త్వరలోనే జమ అవుతాయని అయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక నిర్ణయం కూడా చెప్పడమే జరిగింది. అయితే గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ, మన స్టేట్ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ అయితే ప్రతి ఒక్క రైతులకైతే శుభవార్త అయితే అనుకోవచ్చు. ఇదైతే రైతుల ఖాతాల్లో రైతు బంధు డబ్బులు అయితే త్వరలోనే మీకైతే జమ చేస్తున్నాం అయితే గుడ్ న్యూస్ చెప్పడమే జరిగింది. ఈ రోజు అయితే ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో ఈ రోజు సాయంత్రం 3 గంటలలోపు అయితే ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో 30% రైతు సోదరులకైతే 4 ఎకరాల దాకా రైతు బంధు డబ్బులు అయితే జమ చేస్తానని చెప్పారు. అదేవిధంగా ఏ ఏ జిల్లాలకు రైతు బంధు డబ్బులు అయితే విడుదలయ్యా కూడా నేను చెప్తాను. మెయిన్గా మనం చూసుకున్నట్టయితే కొడంగల్ జిల్లాకైతే ఈ రోజు అయితే 25 కోట్ల రూపాయలు అయితే విడుదల కావడం జరిగింది. అదేవిధంగా మన నల్గొండ జిల్లాకు కూడా 30,000 కోట్ల రూపాయలు, 300 కోట్ల రూపాయలు అయితే విడుదల కావడం జరిగింది. ప్రతి జిల్లాకి 100 కోట్ల పైగా లేదా 50 కోట్ల పైగా, 25 కోట్ల పైగా అయితే ప్రతి ఒక్క జిల్లాకి అయితే విడుదల కావడం జరిగింది. ప్రతి ఒక్క రైతుల ఖాతాలో ఈరోజు సాయంత్రం 3 గంటలలోపు అయితే 1 నుండి 3 ఎకరాల దాకా రైతు బంధు డబ్బులు అయితే పూర్తిగా రైతుల ఖాతాలో అయితే జమ అవుతాయి. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా మీ తోటి మిత్రులకైతే ఈ వీడియో షేర్ చేయండి. వాళ్ళు కూడా ఈ వాల్యుబుల్ మెసేజ్ అయితే అస్సలు మిస్ కారు. ప్రతి ఒక్క రైతు సోదరులకైతే త్వరలోనే రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతాయి. కొండలు గుట్టలు ఉన్న ప్రదేశాలకైతే రైతు బంధు డబ్బులు అయితే ఇవ్వమని అయితే మన సీఎం రేవంత్ రెడ్డి మరియు భట్టి విక్రమార్క గారు అయితే కీలక వ్యాఖ్యాంశాలు అయితే చేయడం జరిగింది. ఎందుకంటే ఓన్లీ సాగు చేసే భూమికి రైతు బంధు డబ్బులు అయితే ఇస్తాం మేమైతే. ఇదివరకే టీఆర్ఎస్ ప్రభుత్వం అయితే 200 కోట్ల రూపాయలు అయితే నష్టం చేసిందని చెప్పడం జరిగింది. అదేవిధంగా కౌలు చేసే రైతు సోదరులకు కూడా మనకైతే పెద్ద గుడ్ న్యూస్ అయితే అనుకోవచ్చు. కౌలు చేసే రైతు సోదరులకు కూడా మనకైతే రైతు బంధు అయితే మనం కౌలు చేసినా కూడా రైతు బంధు డబ్బులు అయితే, రైతు బంధు డబ్బులు ఎన్ని ఎకరాలకు మనం ఎన్ని ఎకరాలు కౌలు చేసినా కూడా రైతు బంధు డబ్బులు అయితే వాటికి కూడా అయితే మనకి పడతాయి. అదేవిధంగా ఈరోజు మనకి రైతు రుణమాఫీ కూడా కావడమే జరిగింది. ప్రతి ఒక్క రైతు 2 లక్షల వరకు అయితే రుణమాఫీ చేస్తానైతే మన సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడమే జరిగింది. ప్రతి ఒక్క రైతులు ఇప్పుడైతే ఎత్తుకోవడం, ప్రతి ఒక్కరు అయితే రైతు రుణమాఫీ డబ్బులు అయితే తీసుకోవచ్చు. అయితే 2 లక్షల వరకు అయితే రుణమాఫీ కావడమే జరుగుతాయి. ఇదైతే మనకైతే పెద్ద గుడ్ న్యూస్ అయితే అనుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching us. జై హింద్.